సాధారణంగా యూరిన్ గుండా ప్రోటీన్ లీకేజ్ అవ్వడం అనేది కిడ్నీ యొక్క పనితీరు లోపాలను సూచిస్తుంది. అయితే ఇందులో మూడు రకాలు మనం చెప్పుకోవచ్చు: Acute proteinuria, orthostatic proteinuria, consistent proteinuria. Acute proteinuria అంటే తాత్కాలికంగా డిహైడ్రేషన్ వల్ల కానీ, ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా చేయడం వల్ల కానీ, ఫీవర్ వల్ల కానీ, ప్రెగ్నెన్సీ ఉన్న సమయంలో కానీ, లేదా ప్రీక్లాంప్సియా అంటే ప్రెగ్నెన్సీలో హై బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడం వల్ల కానీ జరుగుతుంది. అలా వచ్చేది ఏంటంటే అది క్లియర్ అయిపోతుంది తొందరగా, దానివల్ల సమస్య లేదు. అలాగే ఏవైనా సర్జరీస్ అయినప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది ప్రోటీన్ లీకేజ్. ఇలా కాకుండా ఆర్థోస్టాటిక్ ప్రోటీన్ అంటే ఎక్కువసేపు నించుంటే ప్రోటీన్ లీకేజ్ అవుతుంది, మళ్ళీ అటువంటి స్థితి నుంచి సాధారణ యాక్టివ్ స్థితికి బాడీ వచ్చేస్తే ప్రోటీన్ లీకేజ్ అవ్వడం అనేది ఆగిపోతుంది. సో ఇది కాకుండా పెర్సిస్టెంట్ ప్రోటీనూరియా అంటే స్థిరంగా ప్రోటీన్ లీక్ అవుతూనే ఉంటుంది. సో అది ఎప్పుడు టెస్ట్ చేసినా సరే యూరిన్లో ప్రోటీన్ పోవడం అనేది గమనించవచ్చు. యూరిన్లో ప్రోటీన్ పోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా డయాబెటిక్ కిడ్నీ డిసీజు, అలాగే హై బ్లడ్ ప్రెషర్ వల్ల వచ్చేటటువంటి కిడ్నీ డిసీజు, హెరిడిటీ వంశపారపర్యంగా వచ్చేటటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్, అది ADPKD, autosomal dominant polycystic kidney disease. ఇలా కిడ్నీ ఫెయిల్ అయిన సందర్భంలో కిడ్నీలో ఉండేటటువంటి మైక్రో ఫిల్టర్స్ ఉంటాయి. కిడ్నీలో ఒక కిడ్నీలో అనేక మైక్రో ఫిల్టర్స్ ఉంటాయి. ఈ మైక్రో ఫిల్టర్నే నెఫ్రాన్ అనేసి అంటారు. ఈ నెఫ్రాన్ అనేది సరిగా ఫిల్టర్ చేయలేకపోతుంది. సో ఇందులో ఎన్ని నెఫ్రాన్స్ అయితే ఫిల్టర్ చేయలేకపోతున్నాయో అంత కిడ్నీ ఫెయిల్ అయినట్టు. మొత్తం నెఫ్రాన్స్ కనుక ఫిల్టర్ చేయడం ఆగిపోతే అప్పుడు ESRD, end stage renal డిసీజ్లోకి వెళ్తాము, డయాలసిస్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ అవసరమయ్యేటటువంటి పరిస్థితి. సో ప్రోటీనూరియా అనేది కిడ్నీలో సమస్యలు బాగా పెరిగిపోయి క్రియాటిన్ కూడా పెరిగిపోయేంత వరకు ఒక 5 years ముందే ప్రోటీన్ లీక్ అవడం అనేది మనం గమనించవచ్చు. సో దీనికి అనేక టెస్టులు ఉన్నాయి, 24 hours urine analysis, spot urine analysis అనేది. దీనికి బెస్ట్ టెస్ట్ ఏంటి? అసలు మనకి యూరిన్లో ప్రోటీన్ పోతుంది, అది కిడ్నీ ఫెయిల్యూరా కాదా అనేది మనం ఎలా పరిగణించవచ్చు? కిడ్నీ ఫెయిల్యూర్ కాకపోతే సమస్య లేదు. ఒకవేళ అది కిడ్నీ ఫెయిల్యూరా కాదా అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే క్రియాటిన్ నార్మల్గానే ఉండొచ్చు. అటువంటి సందర్భంలో UACR రాసుకోండి. UACR అనే టెస్ట్ చేసుకుంటే, అంటే urine albumin to creatinine ratio అనే టెస్ట్ చేసుకోవడం ద్వారా, కేవలం ఈ యూరిన్ టెస్ట్ చేసుకోవడం ద్వారా మనం అది కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల ప్రోటీన్ లీకేజ్ అవుతుందా లేదనేది మనం తెలుసుకోవచ్చు. ఈ UACR అనేది సింపుల్ యూరిన్ టెస్ట్. సో ఇది 30 mg per gram కన్నా తక్కువగా ఉంటే ఇది నార్మలే. సో ఆ మాత్రం ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది మనం భయపడాల్సినటువంటి పని అయితే లేదు. కానీ ఇది 30 mg per gram కన్నా ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అటువంటి సందర్భంలో మనం ఖచ్చితంగా భయపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే అది కిడ్నీ ఫెయిల్యూర్ అనేది మనం రూఢీ చేసుకోవచ్చు. అదే UACR అనేది 30 mg per gram కన్నా ఎప్పుడైతే ఎక్కువైపోయిందో అప్పుడు మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. సో దీనికి జనరల్గా అంటే యూరిన్ ఇప్పుడిప్పుడే కిడ్నీ ఫెయిల్ అవుతున్న సందర్భంలో కొద్దిగా ట్రేసెస్, ప్రోటీన్ ట్రేసెస్ కనిపించడం, 1+, 2+, 3+ ప్రోటీన్ కనిపించడం టెస్టుల్లో చూసినప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, పెద్దగా పట్టించుకోరు. తద్వారా ఏమవుతుంది, క్రమక్రమంగా పూర్తిగా కిడ్నీ ఫెయిల్ అయిపోయి మనకు తెలియకుండానే GFR levels పడిపోతూ ఉంటాయి. GFR levels 90 వరకు ఉంటుందని, 90 నుంచి 60 మధ్యలో ఉంటుందని స్టేజ్ 1 అంటారు, 60 నుంచి 45 మధ్యలో ఉంటే స్టేజ్ 2, ఇలాగ స్టేజ్ 3, స్టేజ్ 4 ఉంటుంది, స్టేజ్ 5 ఉంటుంది. స్టేజ్ 5 దాటిపోతే GFR glomerular filtration rate 15% కన్నా పడిపోతే దాన్ని ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అంటారు, డయాలసిస్కి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడి ఈ ప్రోటీన్ యూరియాని తగ్గించుకోగలిగి కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతుంది అనేది మనం గుర్తించి దాన్ని నయం చేసుకోగలిగితే కనుక చాలా చక్కగా మనం బయటపడవచ్చు. చాలా మెథడ్స్ ఉన్నాయి హోమియోపతిలోను, అలోపతిలో, ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, ఆయుర్వేదిక్లో చాలా మెథడ్స్ ఉన్నాయి, మంచి థెరపీస్ ఉన్నాయి. సో ఒక holistic అప్రోచ్, ఇది నువ్వు కరెక్ట్ నేను కరెక్ట్ అనే విధానంలో కాకుండా ఒక holistic అప్రోచ్లో వెళ్ళి డైట్ని ప్రాపర్గా మార్చుకోగలిగితే మనం ప్రోటీన్ యూరియా నుంచి బయటపడవచ్చు చాలా సులభంగా. ఉదాహరణకి ఇప్పుడు అలోపతి ట్రీట్మెంట్లో సరైన నెఫ్రాలజిస్ట్ అయితే కనుక వెంటనే వాళ్ళు టెస్ట్ చేసి అది డయాబెటిక్ కిడ్నీ డిసీజా లేదా బీపీ వల్ల వచ్చినటువంటి కిడ్నీ డిసీజా అనేది గుర్తించి దాని ద్వారా మెడిసిన్స్ అనేది సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా ప్రోటీన్ లీక్ అవ్వడాన్నే ప్రోటీన్ యూరియా లేదా ఆల్బుమిన్ యూరియా అనేసి అంటారు. దీన్నే నెఫ్రోటిక్ సిండ్రోమ్ అని కూడా అంటారు. సో ఈ ప్రోటీన్ యూరియా లేదా ఆల్బుమిన్ యూరియా అనేటువంటి సమస్య ముదిరి నెఫ్రోటిక్ సిండ్రోమ్గా మారి ESRDగా మారుతుంది, కిడ్నీ ఫెయిల్యూర్ స్థాయికి చేరుకుంటుంది. సో వెంటనే డాక్టర్స్ చెక్ చేసి వాళ్ళకి ACE inhibitors, angiotensin converting enzyme inhibitors అనేటువంటి మెడిసిన్స్ని ఇస్తారు. వాళ్ళ బీపీ, ఇది బీపీని తగ్గిస్తుంది, రక్తనాళాల గోడల లోపల గోడల లోపల ఉండేటటువంటి వైశాల్యాన్ని పెంపొందిస్తుంది, వైడన్ చేస్తుంది, బ్లడ్ వెసల్స్ని వైడన్ చేస్తుంది. అలాగే ARBs, angiotensin receptor blockers అనేటటువంటి మెడిసిన్స్ ఇవ్వడం అనొచ్చు. ఇవేం చేస్తాయి అంటే మన రక్తంలో పేరుకుపోయిన ఎక్కువగా ఉండేటటువంటి వాటర్ని బయటికి పంపించేస్తాయి. అంతేకాకుండా రక్తనాళాలలో ఉండే వైశాల్యాన్ని పెంచి వైడన్ చేసి రక్త ప్రవాహం సులభంగా జరిగేటట్టు చేసి బీపీని కంట్రోల్ చేసి తద్వారా ఇది ప్రోటీన్ లీకేజ్ని కంట్రోల్ చేసే గుణం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ARBs అనేవి మాత్రం వాడుకోవాల్సి ఉంటుంది బీపీ కనుక ఎక్కువగా ఉంటే. కొన్ని సందర్భాల్లో బీపీ లేకపోయినప్పటికీ కూడా ప్రోటీన్ యూరియాని తగ్గించడం కోసం డాక్టర్స్ ARBsని సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ARBs మాత్రం కంటిన్యూ చేసుకోవాలి. వీటితో పాటు మనకి అనేక సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి, అలాగే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా D3K2, D3 levels తగ్గిపోయినా సరే మనకి ప్రోటీన్ యూరియా అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటీనూరియా నుంచి బయటపడడానికి మనకి ప్రాపర్ డోస్లో D3 vitamin combined with K2 మనం తీసుకోగలిగితే కనుక ప్రోటీనూరియా సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే vitamin E, vitamin B9, folate అని అంటాము, ఇవి కూడా తీసుకోవడం ద్వారా వీటితో పాటు ARBs తీసుకోవడం ద్వారా మనం తగ్గించవచ్చు. అలాగే రేసీ మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ప్రోటీనూరియా సమస్య నుంచి తగ్గించే లక్షణం కూడా దానికి ఉంది. అదేవిధంగా డయాబెటీస్ లేకపోతే కనుక పునర్నవారిష్ట, డయాబెటీస్ ఉంటే కనుక వాళ్ళు పునర్నవాది మందూర్ ఈ ఔషధాలను తీసుకుంటూ గోక్షూరాది గుగ్గులు, చంద్రప్రభావతి లాంటి ఔషధాలను చేర్చుకుంటూ డైట్లో మార్పులు చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే డైట్. ఎప్పుడైతే మనకి యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది సమస్య, లేకపోతే కిడ్నీ యొక్క పనితీరు మందగించడం వల్ల ప్రోటీన్ లీక్ అవుతుంది. కాబట్టి ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది ఒక సిమ్టమ్. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ ప్రోటీన్ లీక్ అవుతుందంటే అర్థం ఏంటంటే మన బాడీ ప్రోటీన్ని సరిగా ప్రాసెస్ చేయలేకపోతుంది. ప్రోటీన్ సరిగా ప్రాసెస్ చేయలేకపోతుంది అంటే మనకేమవుతుంది అంటే సెకండరీ మెటబాలైట్స్ అనేవి పేరుకుపోతాయి శరీరంలో. ప్రోటీన్ సరిగా ప్రాసెస్ చేయకపోతే మనకి ఏమైపోతుంది, వాపులు అయిపోతాయి. అంటే కాళ్ళు, చేతులు, మొహం కూడా వాపు ఎక్కువైపోవడం, వాటర్ చేరుకుపోవడం, యూరిన్ పోసేటప్పుడు నురగ రావడము, దుర్వాసన రావడము, అలాగే మజిల్ క్రాంప్స్, విపరీతమైన ఒంటి నొప్పులు రావడము లాంటి సమస్యలు కూడా ఈ ప్రోటీనూరియా వల్ల వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సాధారణంగా ఈ లక్షణాలు అనేవి ఇనీషియల్ స్టేజ్లో కనిపించవు, కొద్దిగా తీవ్రతరం అయిన తర్వాత మాత్రమే ఈ లక్షణాలు అనేవి మనకు కనిపిస్తాయి. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఉంటే మాత్రం వెంటనే మనం వైద్యాన్ని సంప్రదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినటువంటి D3, K2, B9, folate, vitamin E లాంటి విటమిన్ సప్లిమెంట్స్, ఇతర సప్లిమెంట్స్ కూడా బేస్డ్ ఆన్ కండిషన్ తీసుకుంటూ, రేషి మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్ లాంటి మెడిసిన్స్ తీసుకుంటూ, నేను చెప్పిన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడుకుంటూ డైట్లో మార్పులు చేయాలి. అంటే పూర్తిగా మాంసాహారాన్ని నిషేధించాలి. అలాగే పాలు, పాలతో చేసినటువంటి పదార్థాలన్నింటినీ కూడా నిషేధించాలి. నిషేధించు మిల్లెట్స్తో కూడినటువంటి ఆహారము, ప్రాపర్గా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం ద్వారా ఒక 6 మాసాల్లో పూర్తిగా మనం ఈ ప్రోటీనూరియా సమస్య నుంచి అయితే బయటపడే అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి చాలా మెడిసిన్స్. సో వీటిని యూటిలైజ్ చేసుకొని డైట్లో మనం కంప్లీట్గా అలాగే పప్పులతో చేసినటువంటి పదార్థాలను కూడా తగ్గించుకోవాలి. ఎందుకు మనం ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది సమస్య కానప్పటికీ కూడా ప్రోటీన్ మనం ఎక్కువగా ఇవ్వడం వలన సెకండరీ మెటబాలైట్స్ ఎక్కువ అయిపోతాయి, మెటబాలిక్ ఎసిడోసిస్ పెరిగిపోతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, బీపీ హైక్ అయిపోతుంది, రక్తనాళాలు దెబ్బతిని మరిన్ని నెఫ్రాన్స్ దెబ్బతిని కిడ్నీ పూర్తిగా ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టే ప్రోటీన్ మనం రిస్ట్రిక్ట్ చేయాలి, ప్రోటీన్ రిస్ట్రిక్టెడ్ డైట్ అనేది తీసుకోవాలి. సో హెల్దీ ప్రోటీన్ అనేది కొన్ని రూపాల్లో ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కొంత మోతాదు వరకు అవసరం మేరకు మనం తీసుకోవచ్చు. అలాగే ఎన్ఎస్టైల్ సిస్టీన్, టారిన్ లాంటి సప్లిమెంట్స్ కూడా మనం భాగం చేసుకోగలిగితే కనుక అప్పుడు కూడా మనం ప్రోటీన్ ఏరియా సమస్య నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఆయుర్వేద వనమూలిక ఔషధాలైనటువంటి విభీతకి అంటే టెర్మినేలియా బెల్లెరికా, అలాగే టెర్మినేలియా అర్జున అంటే అర్జున క్వాత్ అనేసి అర్జునారిష్ట రూపంలో మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. సో తెల్ల మద్ది నుంచి వచ్చేటటువంటి బెరడు నుంచి వచ్చేటటువంటి ఎక్స్ట్రాక్ట్, వీటిని కూడా తీసుకోవడం ద్వారా బీపీని కంట్రోల్లో ఉంచవచ్చు. వీటితో పాటు జటామాంసి, అశ్వగంధ, శంఖపుష్పి ఈ చూర్ణాలను తీసుకోవడం ద్వారా, అవసరమైతే సర్పగంధ గనబట్టి వీటిని తీసుకోవడం ద్వారా బీపీని కంట్రోల్ చేయాలి. బీపీని ఎంత బాగా కంట్రోల్ చేస్తే ప్రోటీన్ లీకేజ్ని కూడా అంత బాగా మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో వైస్ వెర్సా, ప్రోటీన్ లీకేజ్ని కంట్రోల్ చేయడం ద్వారా బీపీని కూడా కంట్రోల్ చేసుకోగలుగుతాం. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి మెథడ్స్, ప్రాపర్ డైటరీ విధానాలు పాటించడం ద్వారా అయితే మనం ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మరిన్ని వివరాలు, ఈ కిడ్నీ డైట్ ఎలాంటి తీసుకోవాలి అంటే, ఒకవేళ అటువంటి డైట్ మీకు అవసరం ఉంటే కనుక Gomata nutrition and health education Telegram channel ఉంది. అందులో Gomata nutrition and health education అని సెర్చ్ చేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందులో మీరు కిడ్నీ అని టైప్ చేస్తే కిడ్నీకి సంబంధించినటువంటి డైటరీ విధానాలు అన్ని గైడ్లైన్స్ కూడా మీకు లభిస్తాయి. సో వాటిని మీరు వినియోగించుకొని కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి అది తోడ్పడుతుందని నేను ఆశిస్తున్నాను. మరిన్ని ఇటువంటి అంశాలు గురించి ఫ్యూచర్లో నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. So knowledge is power. So మీరు we need education, not medication.